విశాఖలో భామా కలాపం 2 చిత్ర బృందం సందడి చేసింది. సీనియర్ హీరోయిన్ ప్రియమణి ప్రధాన పాత్ర పోషించిన భామా కలాపం సినిమా 2 ఏళ్ల క్రితం వచ్చి మంచి ఆదరణ పొందింది. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ లో నేరుగా వచ్చిన ఈ చిత్రం ఫేమస్ అయింది. దీంతో ఈ చిత్రానికి సీక్వెల్ గా భామా కలాపం 2 ఇప్పుడు వస్తుంది. ఈ సినిమా ఈ నెల 16 నుండి ఆహా ఓటీటీలో అలరించేందుకు సిద్ధమైందని చిత్ర బృందం తెలిపింది. మూవీ ప్రమోషన్స్ లో భాగంగా చిత్ర యూనిట్ విశాఖకు విచ్చేశారు. ఈ సందర్భంగా హీరోయిన్ శరణ్య మాట్లాడుతూ భామా కలాపం సీజన్ 1 లాగే సీజన్ 2 కూడా ప్రేక్షకులను అలరిస్తోందని, ప్రియమణి గారికి నాకు మధ్యలో జరిగే కామెడీ సన్నివేశాలు ఆకట్టుకుంటాయని అన్నారు. సిరత్ కపూర్ మాట్లాడుతూ చిత్రంలో తన పాత్ర ప్రత్యేకంగా ఉంటుందన్నారు. కుటుంబ సమేతంగా అందరూ చూడదగ్గ సినిమా అన్నారు. భామా కలాపం 2 చిత్రానికి అభిమన్యు దర్శకత్వం వహించారని, బాపినీడు బి సుధీర్ ఈదర చిత్రానికి నిర్మించారని తెలిపారు. ప్రశాంత్ ఆర్ బిహారీ సంగీతం అందించిన ఈ చిత్రానికి దీపక్ ఎరిగేరి సినిమాటోగ్రఫీ చేశారని తెలిపారు.
Seerat Kapoor, extremely excited and feeling blessed to be at the premiere launch of Bhama Kalapam 2. I think the association of AHA with the entire team has been fantabulous, especially with season 2, because it's only gotten grander and more artistic and more authentic. The drama, of course, is very different. So for those audiences who've seen season 1 and think they'll kind of gauge what season 2 is about, I have to break your bubble. It's not like that. It's a completely different drama, a completely different heist. And I think the team has worked really hard to bring you the best visuals, to try and up it from the first time. Chala successful అయింది part 1 kada. So it's been a lot of pressure. But having said that, I think it's been a great, great journey, and I can't be more happier to be associated with Team AHA and Bhama Kalapam 2. Thank you so much.
Bhama Kalapam 1 అందరూ చూసే ఉంటారు. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆహాలో స్ట్రీమ్ అవుతుంది, ప్లీజ్ చూడండి. ఎందుకంటే భామా కలాపం 2 దానికి డబుల్ ఉండబోతుంది. సో భామా కలాపం 2 మీరు ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ 1 చూసేయండి తొందరగా. Feb 16th Bhama Kalapam 2 release అవుతుంది. అండ్ మీ అందరికీ తెలుసు, ఇందులో ప్రియమణి గారు ఉన్నారు. ప్రియమణి గారిని అందరూ వాళ్ళ ఇంటి అమ్మాయిలాగా ఫస్ట్ నుంచి చూశారు. భామా కలాపం 1కి కూడా చాలా ఎంకరేజ్ చేశారు. అందరికీ ప్రియమణి గారి అనుపమ క్యారెక్టర్ ఎంత బాగా నచ్చిందో మా అందరికీ తెలుసు. సో భామా కలాపం 2లో కూడా అనుపమ, శిల్ప అలాగే ఉంటారు, but in a different way. Double Dhamaka, double fun.
చాలా డిఫరెంట్గా వస్తుందండి భామా కలాపం 2. And thank you so much for our director and direction team for the cooperation ఇప్పటి వరకు. డైరెక్టర్ గారికి thank you, శిల్ప అనే క్యారెక్టర్కి నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు. And thank you for our producers and Dream Farmers and Aha cooperation లేకపోయి ఉంటే మేబీ భామకలాపం 2 ఇంత తొందరగా రావడానికి వచ్చేది, కానీ ఇంత తొందరగా వచ్చేదో కాదో తెలీదు. సో చాలా తొందరగా చాలా ఫన్ తీసుకొని వస్తున్నాము. ఖచ్చితంగా భామకలాపం 1 చూసేయండి, 2 ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.